హాయ్ అండి, నమస్తే. నేను మీ World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి సగ్గుబియ్యంతో పునుకులు వేసుకుందాం. ఈ కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను, 150 గ్రాములు ఉంటాయి. తర్వాత అదే కప్పుతో పుల్లటి పెరుగు తీసుకుందాం. కొంచెం పుల్లటి పెరుగు వేసుకుని ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని. 4-5 గంటలు నానాక అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు టమాటా చట్నీకి prepare చేసుకుందాం. ఇది టమాటా, 2 టమాటా, పెద్ద సైజు టమాటాలు 2, ఒక పెద్ద ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఉప్పు తగినంత, ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు, బెల్లం, చింతపండు, 4 వెల్లుల్లి రెబ్బలు. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. ఇవి వేయించడానికి తగినంత నూనె తీసుకుందాం. వేరుశనగ గుళ్ళు వేసుకుందాం. ఇవి పగిలేదాకా వేయించుకోవాలి. ఇవి ఇలా ఎర్రగా అయ్యాక తీసేసుకుందాం బౌల్లోకి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వేయించుకుందాం.
ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇందులోనే చింతపండు, ఒక చిన్న బెల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు, మిగతా సాల్ట్ అంతా కూడా వేసుకుంటే తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు చూసుకుని వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని ఒకసారి కలిపేద్దాం. ఇదైతే పూర్తిగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడైతే పచ్చడిని మిక్సీ పట్టేసుకున్నాం. ఇలా మెత్తగా పట్టుకోవాలి. తర్వాత బౌల్లోకి తీసేసుకుందాం పచ్చడిని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని తాలింపు వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. తాలింపు పోపు సామాన్లు ఇవి చట్నీకి.
ఆవాలు చిటపటలాడాలి, మినపప్పు ఎర్రగా వేగాలి. తాలింపులు ఎప్పుడు ఎరుపు రావాలి. ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి చట్నీ టిఫిన్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. పచ్చడి తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇందులో వేసుకుందాం. ఇప్పుడు అయితే ఇది 4-5 గంటలు అయింది కదా, ఇదైతే 5 గంటలు అయిపోయింది మేము నానబెట్టి. ఇలాగ అయిపోయినాయి. పెరుగంతా పీల్చేసుకుంది సగ్గుబియ్యం. మజ్జిగలా వేసాం కదా, వాటర్ వేసి పీల్చేసుకుంది. ఇప్పుడు అదే కప్పుతో బియ్యం పిండి వేసుకోవాలి. ఒక సగం కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. 2-3 స్పూన్లు కరాచీ నూక వేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు. తర్వాత ఇందులో ఉన్న వాటర్ తోటి ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూనున్నర సాల్ట్ వేసుకుందాం. మీరైతే తగినంత సాల్ట్ వేసుకోండి, ఎంత వేసుకుంటారో అంత. తర్వాత కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వద్దు. చూసుకుని ఇలా కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా ముద్ద అయ్యేదాకా కలుపుకోండి.
ఇదైతే రెడీ అయిపోయిందండి. తర్వాత ఇప్పుడు వేసుకుందాం. కళాయి పెట్టుకుని పొయ్యి మీద నూనె పెట్టి వేసుకుందాం. వెలిగించి కళాయి పెట్టుకుని అవి వేయించడానికి, సగ్గుబియ్యం పునుకులు వేయించడానికి తగినంత ఆయిల్ వేసుకోండి. ఈనో వేసుకుందాం. ఒక చిన్న స్పూను ఈనో వేసుకుంటే గుల్లగా వస్తాయి. ఈనో వేసాక మొత్తం అంతా కలిసేలాగా చేసుకోవాలి. ఈనో లేకపోతే బేకింగ్ సోడా ఉన్నా తినే సోడా ఉన్నా ఒక్క అర స్పూన్ వేసుకోండి చాలు. ఇప్పుడైతే పూర్తిగా కలిసిని అన్నీని. నూనె వేడెక్కిందేమో చూద్దాం. ఇలా తీసుకుని అలా పునుకుల్లాగా వేసుకోవాలి. ఇలా పునుకులు వేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టిఫిన్ కూడా మన హెల్తీగా ఉంటుంది. సగ్గుబియ్యం తినడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. అవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుని తర్వాత మళ్ళీ రెండవ వేసుకుందాం. ఇప్పుడు బజ్జీలు ఇలా తిరగేసుకుందాం. మంట సిమ్లోని ఫుల్లోని పెట్టుకోండి, లేకపోతే లోపల కుక్ అవ్వవు. బ్రౌన్ కలర్ వచ్చేదాకా, గోల్డెన్ బ్రౌన్ వచ్చాక ఇప్పుడు తీసుకుందాం. ఇప్పుడు ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చాక తీసుకుందాం. చూడండి ఎంత బాగున్నాయో.
ఇప్పుడు మళ్ళీ రెండవ వాయి వేసుకుందాం. ఇలా నేను చెప్పినంత పాళ్ళో వేసుకుంటే మీకు ఇలా ఎక్సలెంట్గా వస్తాయి బజ్జీ అయితే. అలాగే చట్నీ కూడా అలాగే చేసుకుంటే దీంట్లోకి సూపర్గా ఉంటాయి. చూడండి, సగ్గుబియ్యం పునుకులు అయితే రెడీ అయిపోయినాయి. దానికి టమాటా ఉల్లిపాయ చట్నీ సూపర్గా ఉంటుంది బజ్జీల్లో ముంచుకుంటే. బజ్జీ చూసారా, పైకి క్రిస్పీగా లోన గుల్లగా చాలా బాగా వచ్చింది బజ్జీ. ఇప్పుడైతే చట్నీలో ముంచుకుని తినేద్దాం.